మొహం టేస్ట్ రాదు. ఎక్కువ వచ్చేది మొహం కాడ దీనికి.
బాబు ఉంపండి, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోతాయి అవి. మళ్ళీ అందులోనూ ఎప్పుడు పాత అయ్యి.
ఆ. మళ్ళీ వచ్చేస్తుంది. రాదు, చీప్ ఇది.
మనం
గొప్ప స్మెల్.
ఇదండి మన మోటార్.
చాలా
ఆ, సార్.
ఉంపండి, అందరూ ఉంపండి.
వస్తాను అదే ఈ యాప్లు ఇవన్నీ అవసరం అనేసి కొనవలసి వస్తుంది.
ఏం డగ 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 చేసేయండి.
వీడియో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీరంగం దొర, అసిస్టెంట్ excise సూపరింటెండెంట్, Vizianagaram. ఈరోజు మన రాజాం పోలీస్ స్టేషన్లో గతంలో ఆరు నెలల క్రితం పట్టుబడిన ఐదు కేసుల్లో రెండు వందల రెండు మద్యం సీసాలని ఈరోజు మన డిప్యూటీ కమిషనర్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము రాజాం సిఐ గారు సమక్షంలో ఈరోజు ధ్వంసం చేయడం అయింది. గతంలో ఈ కేసులు ఈ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన వల్ల ఇక్కడ ధ్వంసం చేయడం అయింది.
సార్, దీని విలువ సుమారు ఎంత ఉంటుంది?
దీని విలువ ఇంచుమించు ఐదు వేల ఐదు వందలు ఉంటుందండి.